శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. శ్రీమాత్రే నమః. అక్షయ తృతీయ అక్షయ తృతీయ వచ్చింది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము వైశాఖ శుద్ధ తదియ తృతీయ తిథి, దీన్నే అక్షయ తృతీయ అంటారు. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం విశ్వావసునామ సంవత్సరము వైశాఖ శుద్ధ తృతీయ అక్షయ తృతీయ ఏ రోజు వచ్చింది అని అంటే ముప్పైవ తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదవ తారీఖు బుధవారము, శ్రీ విష్ణువారం అంటారు. అదేవిధంగా రోహిణీ నక్షత్రము శోభన యోగంతో కలిసి రావడం జరిగింది. చాలా మంచి ముహూర్తం. అన్ని ముహూర్తాల్లో అత్యంత శ్రేష్టమైన ముహూర్తము అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయ రోజు ఏ శుభకార్యం చేసినా, ఏ యజ్ఞము చేసినా, ఏ హవిస్సు చేసినా, ఏది చేసినా అది అక్షయ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. అంటే అక్షయమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. అందుకే ప్రతి సంవత్సరము అక్షయ తృతీయ రోజున చక్కగా వర్షాలు పడాలి, అందరికీ బాగుండాలి, లోక కళ్యాణం జరగాలని చెప్పి ప్రతి సంవత్సరము అమ్మవారికి సహస్ర kumbhabhishekam చేసి ఒక వెయ్యి మంది గృహస్థులకు ఇండ్లకు అమ్మవారి యొక్క పూర్ణ కలుషాలు పంపించడం జరుగుతుంది. కాబట్టి అక్షయ తృతీయ రోజున మనము అమ్మవారికి సహస్ర kumbhabhishekam చేసి అమ్మవారికి అభిషేకం చేసిన ప్రతి కలుషము ప్రతి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. కలశము అంటే పూర్ణ కుంభము. అమ్మవారికి మనం పూర్ణ కుంభ స్వాగతం చెప్తాం. ఇప్పుడు పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళందరికీ మనం పూర్ణ కుంభ స్వాగతం చెప్తాం. పూర్ణత్వానికి నిదర్శనం కలశం. ఆ రోజు అమ్మవారికి సహస్ర kumbhabhishekam చేస్తాము కాబట్టి అదే కలశము అమ్మవారి యొక్క వరప్రసాదంగా మీ ఇంటికి ఆ కలశం వస్తుంది. ఆ కలశాన్ని మీరు మీ ప్రతి నిత్య కర్మల్లోనూ నిత్య పూజలోనూ పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవాలి. సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన, వరలక్ష్మి వ్రతం చేసిన, ఇంట్లో దీపావళి రోజున మహాలక్ష్మీదేవి పూజ చేసిన, నవరాత్రులు ఇప్పుడు వసంత నవరాత్రులు వస్తాయి, శరన్నవరాత్రులు వస్తాయి, వారాహి నవరాత్రులు వస్తాయి. సో ఏ నవరాత్రులు వచ్చినా, మాఘమాసంలో వచ్చే నవరాత్రులు వస్తాయి, ఏ నవరాత్రులు వచ్చినా సరే అమ్మవారి యొక్క కలశ స్థాపన చేసి పూజ చేసుకోవాలి.
ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసింది కలశం. ప్రతి ఒక్కరి ఇంట్లో ఎప్పుడూ ఒక కలశం ఇంట్లో తప్పకుండా ఉండాలి. ఎందుకోసం అంటే మనకున్నటువంటి సంవత్సరం లోపల మనకి ఎన్నో పండుగలు వస్తాయి. ఒక్కొక్కళ్ళ సంప్రదాయ ప్రకారము ఎవరైనా ఒక్కొళ్ళు సంవత్సరానికి ఒకసారి తప్పకుండా సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు. అప్పుడు మధ్యలో కలశం ఉండవలసిందే. మీరు సత్యనారాయణ స్వామి చిత్రపటం చూసినా అక్కడ ముందు కలశం కనిపిస్తుంది. కలశము లేని పూజ నిరర్థకం, వ్యర్థం. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో పూర్ణ కుంభం ఉండాలి, కలశం ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసింది ఏంటంటే పూర్ణ కుంభము, కలశం. కలశము సంకల్పానికి సూచన. మన మనస్సులో ఏదైనా సంకల్పం ఉంది, ఆ సంకల్పం నెరవేరాలి అంటే కలశ స్థాపన చెయ్యాలి. అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో కలశం ఉండాలి. ఆ కలశము అమ్మవారి యొక్క వరప్రసాదంగా మాత్రమే రావాలి. ఏమండి, మాకు దగ్గరలోనే స్టీల్ దుకాణాలు ఉన్నాయి, అక్కడ కలశాలు దొరుకుతాయి, మేము కొనుక్కోవచ్చు అని మీరు చెప్పచ్చు. తప్పకుండా కొనుక్కోండి. కాకపోతే అది ప్రసాదం కాదు, మీరు ఖరీదు చేసింది అవుతుంది. ప్రసాదము అంటే ఏమిటంటే అమ్మవారి యొక్క అనుగ్రహం ద్వారా అమ్మవారికి అభిషేకం చేసింది, అమ్మవారి పూజలో వాడినది, అమ్మవారి దేవాలయానికి మీ యొక్క కానుకలు వెళ్ళి దేవాలయ అభివృద్ధికి ఉపయోగపడి మీ ద్వారా మీరు ఇచ్చిన కానుకలతో పది మందికి అన్నదానం జరిగి, అమ్మవారి యొక్క యాగం జరిగి, అమ్మవారికి సంబంధించిన ఉత్సవాలు జరుగుతూ ఉంటే మీరు మీ యొక్క కర్మ ఫలితాన్ని ఏదైతే ధన రూపంలో మీరు అమ్మవారి దేవాలయానికి వెచ్చించారో అటు కర్మ ఫలితము మీరు దేవాలయానికి వెచ్చిస్తారు, ఇటు అమ్మ అనుగ్రహం మీకు కలుష రూపంలో, అమ్మ అనుగ్రహం మీకు ప్రసాద రూపంలో వస్తుంది. కాబట్టి ఈ సంవత్సరము అక్షయ తృతీయకి అందరికీ కూడా వెయ్యి కలశాలు, ఒక వెయ్యి ఎనిమిది కలశాలు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలని నిర్ణయించాము. ఈ సంవత్సరం కూడా వెయ్యి ఎనిమిది కలశాలు సిద్ధమవుతున్నాయి. సో శ్రీచక్ర ఆకారములో కలశాలన్నీ కూడా పెట్టి ఆ కలశము లోపల గంగ నీళ్లు నింపి చక్కగా మేము పూర్ణ ఏదైతే కనుక పూర్ణమైనటువంటి మంత్రాలన్నీ కూడా చక్కగా వరుణ మంత్రాలు చదివి అమ్మవారి యొక్క శ్రీచక్రములో కలుషం ఒక భాగం అయింది. ఇప్పుడు మన శరీరంలో ప్రతి ఒక్క అవయవం కూడా ఒక భాగమే. అట్లాగే శ్రీచక్రములో ప్రతి ఒక్క కలుషం కూడా భాగాన్ని వహించింది. అంటే శ్రీచక్రము యొక్క శక్తి ఆ యొక్క కలుషము లోపలికి నిక్షిప్తమయ్యింది. ఆ కలుషము శ్రీచక్రములో ఆవహింపబడింది. కాబట్టి ఆ శ్రీచక్రంలో పెట్టిన కలుషం మీ ఇంటికి వస్తే అమ్మవారే మీ ఇంటికి వచ్చినట్టుగా ఆ కలుషంలో మంచినీళ్ళు నింపాలి. ఎందుకోసమంటే వరుణము జలశక్తి, ఆ వరుణము నింపినటువంటి ఆ యొక్క ధాతువు అమ్మవారి యొక్క స్వరూపంలో మీ దగ్గరికి వస్తుంది కలశం. కాబట్టి మేము మామూలుగా kumbhabhishekam అంటే అలా ఇలా కాదు, మనది చాలా అద్భుతంగా శ్రీచక్ర ఆకారములో కలశాలన్నింటిని కూడా ప్రతిష్టాపన చేసి అమ్మవారికి అభిషేకం చేసి అది మీకు పంపిస్తాం. అండ్ ప్రతి కలశం పైన కూడా అమ్మవారి యొక్క పేర్లు ఉంటాయి. మీ కలశానికి మీకు అమ్మవారి పేరు ఏం వచ్చింది అని మీరు చూసుకోవాలి. అంటే అమ్మ మీ ఇంటికి ఆ నామముతో వచ్చింది అని అర్థం. లలితా సహస్రనామంలో ఉన్న వెయ్యి నామాలకు వెయ్యి కలశాలు ఇక్కడ సిద్ధమవుతాయి. ప్రతి ఒక్క కలశముతో అమ్మవారికి అభిషేకం చేసేటప్పుడు లలితా సహస్రనామంలోని ఒక్కొక్క నామము చెబుతూనే అభిషేకం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరము తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటికి అమ్మవారి యొక్క కలశాన్ని తెప్పించుకోండి. ఇంట్లో కలశ స్థాపన చేసి పూజ చేయండి. ఇక ఇప్పుడు అక్షయ తృతీయ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అక్షయ తృతీయ యొక్క వైశిష్ట్యం ఏంటి, ఈ సంవత్సరం యొక్క ముహూర్తం యొక్క గొప్పతనం ఏంటి తెలుసుకుందాం. ఈ సంవత్సరం అక్షయ తృతీయ ముప్పైవ తారీఖు బుధవారము రోహిణీ నక్షత్రము శోభన యోగంలో వస్తుంది. మొదలు బుధవారం అంటే విష్ణువారం. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క భర్త ఎవరు అంటే ఆ మహావిష్ణువే. ఆ మహావిష్ణువుకి ఇష్టమైనటువంటి వారము. అదేవిధంగా అక్షయ తృతీయ అంటే ఇంకా మనకి అక్షయమైంది ఏంది అంటే ఐశ్వర్యం. ఐశ్వర్యం మనకు అక్షయంగా దొరకాలి. ఐశ్వర్యం అంటే అన్ని, ధనము రావాలి, ఆరోగ్యం రావాలి, ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండాలి, సుఖ సంపదలు ఉండాలి, తర్వాత కుటుంబం అంతా బాగుండాలి, బంధుత్వాలు బాంధవ్యాలు బాగుండాలి, పాడి ఉండాలి, పంట ఉండాలి, తర్వాత మనకి అదృష్టము సిద్ధి కలగాలి. ఇదంతా ఐశ్వర్యం కిందనే వస్తుంది. కాబట్టి ఈ ఐశ్వర్య సిద్ధి కలగాలి అని అంటే అక్షయ తృతీయ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క మూలమంత్ర సంపుటితమైనటువంటి యాగము చేయాలి. కాబట్టి ఆ యాగం చేయాలి అంటే మంచి ముహూర్తం. వాస్తవంగా అక్షయ తృతీయ అంటేనే మంచి ముహూర్తం, దానికి స్పెసిఫిక్గా ఏం చూడాల్సిన అవసరం లేదు. అయితే ఈ సంవత్సరం ఏం జరుగుతుంది అంటే అక్షయ తృతీయ రోహిణి నక్షత్రంలో రావడం జరిగింది. కాబట్టి రోహిణి బ్రహ్మదేవుని యొక్క నక్షత్రం, అంటే సృష్టి, సృష్టి యొక్క తత్వం ఉంటుంది. కాబట్టి సంతానము లేనటువంటి వారందరూ కూడా ఈ అక్షయ తృతీయకు వచ్చి యాగం చేయించుకోండి, తప్పకుండా మీ అందరికీ సంతాన సౌభాగ్యం కలుగుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. రెండవది శోభన యోగంలో కలుగుతుంది. కాబట్టి వివాహము కానటువంటి వారందరూ కూడా ఈ అక్షయ తృతీయకు రండి, తప్పకుండా వివాహ యోగ సిద్ధి కలుగుతుంది. ఇక రోహిణీ నక్షత్రము బ్రహ్మదేవుని నక్షత్రం కాబట్టి రోహిణి అంటే అర్థం ఏంటి? సంపదలు పెరుగుతాయి కాబట్టి రోహిణి అంటే పెరగడం. వ్యాపారము మొదలు పెడదామనుకున్నా, వ్యాపారము చేస్తున్నటువంటి వారైనా తప్పకుండా ఈ అక్షయ తృతీయ యాగానికి రావాల్సిందే. మేము కుబేర సంపుటి యంత్రం ఇస్తాం. శ్రీ యంత్ర శ్రీ శ్రీచక్ర కుబేర భాండార సంపుటి యంత్రం, చాలా అద్భుతమైన సంపుటి యంత్రము ఉంటుంది. ఈ సంపుటి యంత్రము అన్ని రకాలైనటువంటి యొక్క దివ్య శక్తుల్ని ప్రసాదిస్తుంది.
ఈ యంత్రాన్ని మేము చాలా అద్భుతంగా డిజైన్ చేశాము. అథర్వణ వేదములో నుంచి, అదేవిధంగా మంత్రరాజ సాగరం అని చెప్పేసి అని, యంత్రరాజ తంత్రం అని చెప్పేసి అని, శారదా తిలక తిలక తంత్రం అనేటువంటి గ్రంథంలో నుంచి అద్భుతమైన విషయాలన్నీ క్రోడీకరించి శబ్ద తన్మాత్రమును యంత్ర స్వరూపంలోకి తీర్చిదిద్దడం జరిగింది. సో ఈ యంత్రము ప్రత్యేకంగా నా వద్దనే దొరుకుతుంది, ఇది ఎక్కడ కూడా దొరకదు. ఇది మా శ్రీచక్రపీఠం యొక్క ప్రత్యేకత. ఈ యంత్రం పైన పూర్తిగా కాపీ రైట్స్ కూడా మాకే ఉన్నాయి. ఈ యంత్రం ఎలా తయారు చేశాము అనే దాని మీద పూర్తి కాపీ రైట్స్ కూడా మాకే ఉన్నాయి. కాబట్టి ఈ యంత్రం మళ్ళీ ఎక్కడో దొరుకుతుంది, ఎవరో చేస్తున్నారు అనుకుంటే అది డూప్లికేట్. యంత్రము యొక్క పరిపూర్ణ తత్వం మాకు తెలుసు కాబట్టి ఆ యంత్రము మా దగ్గర వచ్చి మీరు తీసుకోవచ్చు.